అవి అవి తెలుసు.
ఎంఎస్ మేడం అంట, ఆమె ఈ రూమ్లో పిలిపించి నువ్వు వివో బుక్స్ ఇక్కడ పెట్టి వెళ్ళాల్సి వెళ్ళాలన్నారు. ఎందుకు మేడం అన్న అనేసరికి, లేదమ్మా ఈ బుక్స్ ఇక్కడే పెట్టి వెళ్ళాలంటే నేనైతే పెట్టను, ఈ గ్రామ సమైక్య లేదు రెండోసారి మీటింగ్ పెడతానంటే నాకు నాకు సంబంధం లేదమ్మా, లీడర్తో మాట్లాడమని లీడర్ల ఫోన్ నెంబర్లు అందరూ మేడం గారికి ఇచ్చాను నేను, మళ్ళీ మాట్లాడుకోమని. నేను చేసి తప్పే ఉందాం సార్.
సరే, ఇప్పుడు నీ ఆడిట్లో నీ బుక్స్లో విషయం సమాధానం చెప్పలేదు, దేనికి సమాధానం చెప్పలేదు, ఏమీ లేదు.
అదే
ఏ విషయంలో సమాధానం చెప్పాలో వాళ్ళు చెప్పాలిగా మీకు.
అదే సార్.
మరి వాళ్ళు వాళ్ళది ఏమైనా స్టేట్మెంట్ రాసుకున్నారా? మీ మీకు వచ్చిన బాధ ఏంటమ్మా అని?
స్టేట్మెంట్ అయితే రా వాళ్ళు ఏమన్నారంటే స్టేట్మెంట్ ఏం రాసుకోలేదు సార్. వాళ్ళు వాళ్ళు ఏం చెప్పలేదు.
వివరంగా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఇచ్చింది ఒక్క పారాగ్రాఫ్లో వాళ్ళు ఇచ్చారు, అందులో ఏమీ లేదు.
వాళ్ళు నా దగ్గరకు వచ్చారు. అవును సార్, అది మా
కంప్లైంట్లో స్పెసిఫిక్గా ఏ ఎలిగేషను లేదు.
అవును సార్.
ఈమె ఏమైనా తప్పు చేసింది అనడానికి ఏమి.
సమాధానం చెప్పట్లేదు అన్న డైలాగులు అయితే కొట్టింది. ఎనీ టైం ఆఫీసులోనే ఉండేది. ఇప్పుడు ఎది ఆఫీసులోనే కదా సార్ ఏం పని చేసేది. ఆఫీస్కి వచ్చినప్పుడు అడుక్కో, నువ్వు అడిగినప్పుడు జవాబు చెప్పకపోతే మాట్లాడు. ఏమో నీకు వ్యతిరేకం ఏదన్నా ఇచ్చింది అనుకో, అప్పుడు మీటింగ్ పెట్టి ఇట్లా వ్యతిరేకిస్తుందమ్మా అన్నా బాగుండేది. ఆ రోజున ఆఫీస్ అక్కడ పంచాయత్ ఆఫీస్ కాడికి వచ్చారు. దేనికి తెస్తున్నారు ఏంది మేడం అని అన్న అంటే, ఆమె మా నిర్లక్ష్యం చేస్తుంది, మేము తీసేసేస్తాం అని అంటే, మేము కొంచెం గట్టిగా మాట్లాడితే మీడియా తీయండి, పోలీసులకు కంప్లైంట్ ఇద్దాం, వీళ్ళందరూ పోలీసులకు పట్టిద్దాం అని అంటుంది.
ఈ సమాచారం నాకు ఇవ్వమ్మా అని చెప్తే ఇవ్వాలి, లెక్క ప్రకారం ఇవ్వాలి. మీరు లిఖితపూర్వకంగా ఏమి ఇవ్వాలా, ఈ సమాచారం నాకు పంపించండి, సమాచార హక్కు ప్రకారం చట్టం ప్రకారం మేము సమాధానం ఇవ్వాల్సి ఉంది కాబట్టి అని మీరేమి ఇవ్వాలా?
సార్ నేను మీటింగ్ సార్ నేను మీటింగ్ పెట్టి ఈవిడ ముందు ఈవిడ కూడా ఉంది, ఈవిడ నేను ఉద్యోగం చేస్తాను సొసైటీలో కూడా.
దానికి సమాచారం కోసం మీటింగ్ పెట్టాల్సిన పని లేదమ్మా సిసి గారు.
మరి గ్రామ సంఘం మీటింగ్ పెట్టి గ్రామ సంఘం
ఒకటే సార్.
ఒకటి రెండోది రెండోది చెప్తాను, అది అది అయిపోయింది.
తీర్మానాలు చేశాను
రెండోది వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఏమని ఇచ్చారు? మా ఊర్లో సుమారు యాభైకి పైగా మహిళా సమాఖ్య సంఘాలు ఉన్నాయి. మా గ్రామానికి బుక్ కీపర్గా పనిచేస్తున్న బత్తుల పద్మ గారు ఎక్కడమ్మా ఈ దీని కాపీ లేదా ఆమె దగ్గర?
సార్. నేను మీటింగ్ పెట్టమని ఒకటే సార్. నేను గ్రూప్లో కూడా పెట్టి
పెట్టి చిచ్చు చిచ్చు పెడతాం మంచిది కాదు.
నాకేం పనమ్మా, మిమ్మల్ని కూర్చోబెట్టాలని నాకేం
అందరిలో అందరు తినాలి అన్నం,
కాదు,
పని?
అందరూ అన్నోటికాడ అన్నం తీయకూడదు, అందరూ ఒకటే మనుషులు.
ఆడింటికి రమ్మన్నారు. ఆడింటికి వచ్చిన పద్మాకి వాళ్ళు వెనకోళ్ళు వెళ్ళిపోయిన మగవాళ్ళు ఎట్టొచ్చారు? నలుగురు నలుగురు ఎట్టొచ్చారు మగవాళ్ళు ఎడికి ఎగబడి మాకండి.
ఏ ఎగబాడు మాకండి అమ్మా. సీసీ గారు మీరే అన్నారు కదా సంఘాల వాళ్ళకి ఇష్టం ఉంటే మేమేం తీయలేము అని అన్నారు కదా.
అంతే సార్,
మీరు మీరు నలభై ఆరు సంఘాల వాళ్ళని కూర్చోబెట్టండి.
అలాగే సార్.
ఏదో మీరు పిలిచినాడు వాళ్ళు పనులు లేనినాడు రండి అమ్మ, పనులు బాగొట్టినాడు వస్తారు.
పనులు లేనినాడు ఏదైనా రోజు మీరు పిలిస్తే నలభై ఆరు సంఘాల వాళ్ళు ఇక్కడికి వస్తారు. వచ్చి వాళ్ళ దగ్గరే చేతులు ఎత్తించండి, నీకు పద్మ ఉండటం ఇష్టమేనా కాదా అని. మెజారిటీ కనుక ఇష్టం లేదంటే తీసేయండి, మెజారిటీ ఇష్టమేనంటే ఇక మీకు ఒత్తిళ్ళు గిత్తిళ్ళు కాదు, ఆమెను కంటిన్యూ చేయండి. దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. పద్మ అని బీసీ మహిళ, ఆమె దగ్గర ఉన్న పుస్తకాలు లాక్కోవడానికి ప్రయత్నం చేసి ఆమె మీద దౌర్జన్యం చేయడానికి ప్రయత్నం చేశారు కొంతమంది, నలుగురు మనుషులు, వాళ్ళ పేర్లు తెలుసు. దాని మీద టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. అది ఇప్పుడు దాకా రిజిస్టర్ చేయలే, ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తానన్నారు. మంచిది, చేయమనండి, అయిపోతుంది. ఆ నిజంగా జరిగిన ఇన్సిడెంట్ మీద కంప్లైంట్ ఇచ్చామని చెప్పి దానికి కౌంటర్గా ఒక తప్పుడు కేసు పెట్టారు మీ దగ్గర. ఏమనంటే ఈయన, ఆ పద్మ పరిధి, ఇంకొక ఇద్దరు వాళ్ళు, నా పద్మ హస్బెండ్ మీద వాళ్ళు ఎవరో మహిళతో అసభ్యంగా ప్రవర్తించారు ఊళ్ళో అని చెప్పి ఒక తప్పుడు కంప్లైంట్ ఇచ్చారు.
నేను వాళ్ళ వాళ్ళ హస్బెండ్ సార్.
అది హండ్రెడ్ పర్సెంట్ తప్పుడుది. అసలు ఆ అమ్మాయి కూడా ఎవరో వీళ్ళకి సరిగ్గా తెలవదు, ఆ పేరు కూడా తెలవదు వీళ్ళకి.
ఆ పేరు కూడా మాకు తెలియదండి.
అట్లాంటి కంప్లైంట్ ఇచ్చారు. ఆ ఇచ్చింది ఎవరు? ఇటువంటి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు ఇచ్చారా?
అవును సార్.
పేరు ఇచ్చారు. అది తప్పుడు కంప్లైంట్. సరే, కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి మీరు దాని మీద కూడా విచారణ చేయండి. అది తప్పుడు కంప్లైంట్ అని తేలితే తప్పుడు కంప్లైంట్ అని తేలితే తప్పుడు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ మీద చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవాలి. తర్వాత ఆటోలో ఈ ఈ లేడీస్ని తీసుకొచ్చాడు అని చెప్పి నీకేం పనిరా అని చెప్పి వీడిని పట్టుకుని కొట్టారు. నిన్న కాక మొన్న నాలుగు రోజుల కిందట రెండు రోజులు హాస్పిటల్లో ఉన్నాడు.
నాలుగు రోజులు.
ఎమ్మెల్సీ కేసు అయింది. ఎమ్మెల్సీ ఇంటిమేషన్ వచ్చి ఉంటుంది మీకు. దాని మీద కేసు రిజిస్టర్ చేశారో లేదా మీకు గుర్తుంటే చెప్పండి.
సార్ చూస్తాను సార్.
మీ ఆ రైటర్ గారిని అడగండి, ఎమ్మెల్సీ ఎవరో ఎల్లుంటారుగా. పద్మ అని బుక్ కీపర్ మా ఊర్లో,
Sir
డ్వాక్రా సంఘాలకు బుక్ కీపర్. ఆవిడ ఆడిట్ కోసమని పుస్తకాలన్నీ పట్టుకుని వెలుగు ఆఫీస్కి వెళ్ళింది.
sir
వెళ్తే అక్కడ కలగర శివసాయి ఇంకా ముగ్గురు కలిసి ఆమె మీదకి ఎగబడి ఆ పుస్తకాలు లాక్కోవడానికి ప్రయత్నం చేశారు.
sir
నువ్వు రిజైన్ చేస్తావా సస్తావా అని చెప్పి బెదిరించారు. ఆమె ఎట్టగొట్ట తప్పించుకుని ఆ ఫోన్లు కూడా అక్కడ వదిలేసి రోడ్డు మీదకు పారిపోయి ఎవరిదో మోటార్ సైకిల్ ఎక్కి టౌన్లోకి వచ్చింది.
sir
దాని మీద కంప్లైంట్ ఇచ్చారు, ఇట్లా ఇట్లా జరిగింది అని చెప్పి.
sir
ఆ కేసు రిజిస్టర్ చేశారా, ఎంక్వైరీ ఏమైనా చేశారా, ఎంక్వైరీ చేస్తారా లేదో కొంచెం చెప్తే సార్.
సార్ నా అప్పుడు పిటిషన్ రిసీవ్ చేసుకున్నాం సార్. పిటిషన్ తీసుకున్నాము. తర్వాత one seventy three clause A clause I ప్రకారం హెచ్డిబి ఆఫీసర్ గారికి ప్రైమరీ ఎంక్వైరీ కోసం పెట్టాం సార్. ఆ ప్రైమరీ ఎంక్వైరీలో రిపోర్ట్ రాగానే తదుపరి యాక్షన్ తీసుకుంటాం సార్.
ఎస్డిపిఓ గారు చేస్తారా ప్రిలిమినరీ ఎంక్వైరీ?
దానికి
బిఎన్ఎస్ చిన్న మన బిఎన్ఎస్ చట్టాలు వచ్చిన తర్వాత ఏమైందంటే ఒక కేసు రిజిస్టర్ చేయకుండా ముందు పదిహేను రోజుల వరకు ప్రిలిమినరీ ఎంక్వైరీ కోసం మనం చేసుకున్నాం, పెట్టాము సార్ దానికి.
Correct correct correct. ప్రిలిమినరీ ఎంక్వైరీకి కూడా ఎస్డిపిఓ పర్మిషన్ కావాలా? ఓకే, పెట్టారు, ఇంకా పర్మిషన్ రాలా.
వచ్చింది సార్, వచ్చింది, పర్మిషన్ కూడా వచ్చింది సార్.
ఇప్పుడు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తారు. మీరు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయండి. అది నిజమని తేలితే అందులో దుర్ ఒక బీసీ మహిళ మీద ఎగబడిన ఆ గూండాలని అరెస్ట్ చేయండి.
మంచిది సార్, మంచిది సార్, Very well.
అంతవరకే మా రిక్వెస్ట్, అంతకుమించి ఏం లేదు. సరేనమ్మా. ఆ రోజున ఎవరెవరు సాక్షులు ఉన్నారో వాళ్ళందరినీ నుంచోబెట్టు, నువ్వు వాళ్ళతో సాక్ష్యం చెప్పించు. మీరు ఆడి ఆ టైంలో ఆడు అక్కడ ఉన్నాడో లేడో సెల్ ఫోను లొకేషన్లు కూడా టవర్ ఏరియాలో కూడా తీసుకోండి.
అలాగే
ఉన్నాడు అని అంటే ఎందుకు ఉన్నాడో అని అడగండి.
అలాగే
మీరు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి అని అడగండి.
సార్,
ఆ తర్వాత మీకు మీరు సాటిస్ఫై అయితేనే, ప్రూవ్ అయితేనే అరెస్ట్ చేయండి.
అలాగే
బట్ ప్రూవ్ అయితే మాత్రం ఏ ఒత్తిడికి లొంగకుండా మీరు ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి.
మంచిది సార్,
ఎందుకంటే వీళ్ళ గూండాయిజం చాలా ఎక్కువైపోయింది, మా గ్రామంలో తట్టుకోలేకపోతున్నాం. దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాల్సిన టైం వచ్చింది.
అలాగే
మీకు టౌన్తో సంబంధం లేదు కానీ ఇది టౌన్లో జరిగింది కాబట్టి దాని వరకు మీరు చర్యలు తీసుకోండి.
అలాగే
మా ఊళ్ళో జరిగే విషయాల మీద రూరల్ ఎస్ఐ గారితో వెళ్ళి మాట్లాడు.
అలాగే.
మండలం ముక్కెలపాడు విలేజ్ సార్ మాది. నేను వివోఏగా డ్వాక్రా మహిళ మహి వివోఏగా పనిచేస్తున్నా సార్. నేను వివోఏగా పనిచేస్తున్నా సార్.
ఫోన్కి వెళ్ళి చూడు.
రెండు వేల పంతొమ్మిది దగ్గర నుంచి పనిచేస్తున్నా సార్ నేను. నన్ను అవతల పార్టీ వాళ్ళు, నన్ను వైసీపీ వాళ్ళు నన్ను రాజీనామా చేస్తావా లేదని గత నెలగా నన్ను ఏదిస్తున్నారు సార్. సంవత్సరం నుంచి నన్ను ఏదిస్తున్నారు సార్ వాళ్ళు. గతంలో కూడా నాది రెండు వేల ఏళ్ళు రెండు ఏడు వేలు పెన్షన్ ఇచ్చేటప్పుడు కూడా, పింఛను ఇచ్చేటప్పుడు కూడా మా అన్నయ్య వాళ్ళ మీద గొడవ ఆడుతుంటే వెళ్ళినందుకు నా చెయ్యి కొట్టారు సార్.
పింఛను ఇప్పించేటప్పుడు ఫస్ట్
అప్పటి నుంచి నువ్వు రాజీనామా చేస్తావా లేదని నన్ను చాలా ఇబ్బంది పెట్టిస్తున్నారు సార్.
ఎవరు ఎవరు ఒకటి చేసింది?
కలగర శివసాయి గారు సార్,
ఆయన ఇప్పుడు పదవి ఏంటి మీ గ్రామంలో?
సర్పంచ్ పదవి సార్. సర్పంచ్ పదవి చేస్తా, ఉప సర్పంచ్గా నేను చేస్తున్నాను.
వైసీపీ ఉప సర్పంచ్. వైసీపీలో ఉన్నాడు ఇప్పుడు?
వైసీపీలో ఉప సర్పంచ్గా పనిచేస్తున్నాను. నా మాట నెగ్గాలి.
అవునమ్మా, ఇప్పుడు టీడీపీలో ఉన్నాడు కదా ఆయన.
మా ఊర్లో వైసీపీ సార్, మా ఊర్లో వైసీపీ శివసాయి గారు,
మా ఊర్లో వైసీపీయే సార్, మా ఊర్లో వైసీపీగా చేస్తున్నారు సార్. నూజివీడులోనే టీడీపీ అన్నారు సార్,
కలగర వెంకటేశ్వరరావు గారు తరపున ఆయన వైసీపీ చేస్తారు మా ఊర్లో.
మా ఊర్లోనేమో వైసీపీగా చేస్తున్నా. ఉప సర్పంచ్ నువ్వు రాజీనామా చేస్తావా లేదని మన పద్దెనిమిదో తారీఖు సార్ వెలుగు ఆఫీసులో ఆడిట్ జరుగుతుంటే అక్కడికి కూడా వచ్చి బుక్స్ లాక్కోవడానికి ప్రయత్నం చేశారు సార్.
మైక్ ఆమె పెట్టాలి.
నేను నేను అక్కడి నుంచి తప్పించుకొని వచ్చి నేను రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను సార్.
నలుగురు పేర్లు చెప్పు.
అది సార్.
ఎవరెవరి మీద?
కలగర శివసాయి గారు, పంగిడియ్య, మల్లెల పంగిడియ్య, గురుప్రసాద్, బత్తుల శ్రీను నలుగురు వచ్చారు సార్ అక్కడికి.
గురుప్రసాద్ సీను
నేను ఎంక్వైరీ కూడా చేసుకోమన్నాను సార్. ఆఫీస్కి కూడా వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి వీళ్ళు వచ్చారో లేదా, నన్ను ఇబ్బంది పెట్టారా లేదా, ఎలుగు ఎలుగు ఆఫీస్కి కూడా వెళ్ళి ఎంక్వైరీ చేయమని కూడా చెప్పాను సార్ నేను వాళ్ళకి.
వెళ్ళారు, పోలీసు వాళ్ళు కూడా వెళ్ళారు, ఎంక్వైరీ చేసుకున్నారు.
అది సార్ జరిగింది.
మాది నూజివీడు రూరల్ మండలం ముక్కలపాడు గ్రామం. మా ఊళ్ళో నలభై ఆరు పొదుపు సంస్థల సమాఖ్యలు ఉన్నాయి. నలభై ఆరు పొదుపు పొదుపు సమాఖ్యలకి కలిపి ఒక ఆమె బుక్ కీపర్గా పనిచేస్తుంది. వాళ్ళ ఫ్యామిలీ కిందటి ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేశారు, గట్టిగా నిలబడే కుటుంబం.
ఆమెని ఈ ఉద్యోగంలో నుంచి తీసేయాలి అని చెప్పి ఈ ప్రభుత్వం మారిన తర్వాత కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు.
రమేష్ గారు కొద్దిగా.
ఎవరైనా ఈ ప్రయత్నం చేసేది అని అంటే, వైసీపీ అధికారంలో ఉండగా గూండాయిజం, దౌర్జన్యం, అరాచకం చేసిన వాళ్ళు అదే రౌడీలు ఇవాళ పార్టీ మారి మళ్ళా వీళ్ళ మీద పెత్తనం చేయడానికి ట్రై చేస్తున్నారు. ఊళ్ళో ప్రశాంత వాతావరణమే లేకుండా వాళ్ళకి వీళ్ళకి తగువులు పెట్టి రోజుకొక పోలీస్ కేసు, రోజుకొక కంప్లైంటు, అన్ని శాఖల మీద పెత్తనం చేస్తున్నారు. ఈ వైసీపీ గూండాలు పార్టీ మారి మళ్ళా అదే ప్రజల్ని కాల్చుకు తినే పరిస్థితి వస్తుంది అని అంటే ఇక దీన్ని సహించే పరిస్థితి లేదు. ప్రభుత్వం, దీనికి సంబంధించిన అధికారులు, సంబంధించిన ప్రజాప్రతినిధులు తగిన చర్యలు తీసుకుంటారా? తీసుకోండి. లేకపోతే ఈ వైసీపీ గూండాల మీద మహిళలే చాటలు, చెప్పులు, చీపుళ్ళు పట్టుకుని ఎగబడాల్సి వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. కష్టపడి ఎన్నో దుర్మార్గాలను సహించి, ఎంతో అణచివేతను సహించి, ఐదు సంవత్సరాలు ప్రాణాలు ఉగ్గబట్టుకుని కష్టపడి ప్రభుత్వాన్ని మార్చుకుంటే మళ్ళా అదే వైసీపీ గూండాలు పార్టీ మారి ప్రజల మీద స్వైర విహారం చేస్తాంటే, అచ్చోసిన ఆంబోతుల్లాగా మీదకు వస్తాంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని చెప్పి ఒక గ్రామస్తుడిగా ఆమెకు జరిగిన అన్యాయాన్ని చూసి సహించలేక ఈ రోజున మండల ఆఫీస్కి, వెలుగు ఆఫీస్కి వచ్చి దీని గురించి రిప్రజెంటేషన్ చేసి పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తాం. పార్టీ మారినంత మాత్రాన ఆంబోతులేమి ఆవులైపోవు. అదే పార్టీ మారి అందరు అంతకు ముందు సంపాదించినటువంటి వైసీపీ ప్రభుత్వంలో అక్రమంగా సంపాదించిన డబ్బుల మదంతో ఇదంతా చేస్తున్నారు. వాళ్ళకి పని పాట లేదు. తెల్లారితే బ్రోకరిజం, తెల్లారితే పైరవీలు, తెల్లారితే డబ్బు సంపాదన, అంతకు మించి ఏ పని లేదు వాళ్ళకి. ఇక్కడ ఆఫీసుల చుట్టూ తిరుగుతా, తెలుగుదేశం ఆఫీస్ చుట్టూ తిరుగుతా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎవరిని ఏడిపించాలా, ఎవరిని ఏడిపించి డబ్బులు సంపాదించాలా అనే పని తప్ప ఇంకొకటి లేదు. వీళ్ళని గుర్తించి గమనించి తెలుగుదేశం పార్టీ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. లేనినాడు ప్రజలు, అన్యాయానికి గురవుతున్నటువంటి ప్రజలు వాళ్ళంతట వాళ్లే చర్యలు తీసుకోవాలనే పరిస్థితి వస్తుందని కూడా చెప్తున్నా. ఇంకా ఈ వైసీపీ గూండాలని సహించే పరిస్థితి అయితే ఆ ఓపిక మాలో లేదు. ఇప్పుడు చెప్పాను కదా, వైసీపీ గూండాలు పార్టీ మారి టీడీపీలోకి వచ్చారు. వాళ్ళకి మొత్తం పెత్తనం, మొత్తం అన్ని శాఖల మీద, అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్ల దగ్గర వాళ్ళదే పెత్తనం నడుస్తూ ఉంది. తర్వాత ఒక మహిళ మీద ఒక మహిళ మీద ఏ మాత్రం భయం కానీ సిగ్గు కానీ లేకుండా ఆమెను దారి కాసి పుస్తకాలు లాక్కోవడానికి ప్రయత్నం చేశారు. దాని మీద కంప్లైంట్ ఇస్తే దీని మీద ఏం చర్యలు తీసుకున్నారో వాళ్ళ పోలీస్ స్టేషన్కి పోయి కూడా అడుగుతా అడగడానికి నిశ్చయించుకున్నాం. అలాగే వీళ్ళని ఆటోలో తీసుకొచ్చినందుకు ఒక ఆటో డ్రైవర్ని ఆటో డ్రైవర్ని పట్టుకుని కొడితే
మా తమ్ముడిని మేము మా అమ్మ నేను దండం పెట్టినా కానీ వదలకోకుండా
నేను దండం పెట్టినా కూడా వదలకుండా.
వాళ్ళని వాళ్ళని ఎలుగు ఆఫీసుకి తీసుకెళ్ళడానికి నువ్వేడోరా అని చెప్పి పట్టుకొని కొడితే ఎమ్మెల్సీ కేసు అయితే ఇవాళ వరకు కేసు పెట్టిన దిక్కు లేదు, దాని మీద చర్యలు తీసుకున్న దిక్కు లేదు. ఒత్తిళ్ళు, ఎవరి ఒత్తిడి వల్ల ఒక బుక్ కీపర్ని అన్యాయంగా తీసేయడానికి ప్రయత్నం చేశారో వాళ్లే సమాధానం చెప్పాలి. అటువంటిది ఏదైనా జరిగితే మాత్రం తదుపరి ఏం చేయాలో అది చేస్తామని చెప్పి కూడా చెప్తున్నాను చెప్తున్నాను మంత్రి గారి దృష్టికి వెళ్తుందని ఆశిస్తున్నాను.
సార్ ఈ విధమైన పేర్లు ఏమైనా చెప్తారండి వైసీపీ గూండాల పేర్లు?
ఉన్నాయి, ఇందులో ఉన్నాయి పేర్లు. కలగర శివసాయి అన్నిటికీ ముఠాకి నాయకుడు, వాళ్ళ వెనకాల ఉండే పెత్తందారులు ఉన్నారు. తరతరాలుగా వచ్చేటటువంటి పెత్తందారులే మళ్ళా ఇవాళ పార్టీలు మారి అధికార పార్టీ ముసుగులో మళ్ళా అదే పెత్తందారితనం, అదే గూండాయిజం చేస్తున్నారు. ఇబ్బంది అని చెప్పిన గ్రూపులు తొమ్మిది గ్రూపుల వాళ్ళు కంప్లైంట్ చేశారు. అందులో నాలుగు గ్రూపులు డిఫాల్టర్ గ్రూపులు, మిగిలిన ఐదుగురిని కూడా బలవంతాన సంతకాలు పెట్టించారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ మీద సరైన విచారణ జరిపితే వాళ్ళు ఏం జరిగిందో చెప్తారు.